కరెక్ట్. నల్లప్పారావు గారు ఉన్నారండి?
మీరెవరండి?
ఫైనాన్స్ రికవరీ నుంచి వచ్చాం.
తను లేరండి, 10 డేస్ వరకు రారు, ఊరెళ్ళారు.
<laughs> అయితే ఇంట్లో మీరొక్కరే ఉన్నారనమాట.
We like it.
అవునండి.
ఇంకెందుకు లేటు, మన బెడ్రూమ్ ఎటు?
యాండి!
<laughs> అప్పారావు, ఏంటి ఎంత షార్ప్గా వచ్చావు? అప్పుడే 10 రోజులు అయిపోయా?
అది అది
బెల్లం మీద చేస్తే చాలు పరిగెత్తుకొచ్చావు. మరి మా ఫైనాన్స్ కట్టకపోతే మేము ఏం చేయాలి నాన్న?
ఏటండి ఇది? ఫైనాన్స్ కట్టకపోతే పిల్లల మీద చెయ్యేసేస్తారా? What is this? This is the right way to do. No way, this is the right way.
కదా, ఎదవ నాటకాలు వద్దు. ఆఫీస్కి వెళ్తే ఇంట్లో, ఇంట్లో అడిగితే ఊరెళ్ళావని. వెళ్ళి డబ్బులు తెచ్చే తెచ్చే.
No touchings, ఇప్పుడే వస్తానే. సార్, 3000 రూపాయలకే చెయ్యేసేసారు కదా, 10,000 రూపాయలు అయితే పట్టుకుపోతారా?
You catch his point.
cutie. ఇదిగో అప్పారావు, నెక్స్ట్ మంత్ కరెక్ట్ టైంకి ఇవ్వలేదనుకో.
ఓయ్, ఇదే రిపీట్ అవుద్దా?
ఆహా.
ఆంటీకి భలే ఇచ్చావు మామ, దెబ్బకి అని భలే ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. నువ్వేదో ఒక ప్లాన్ వేసి మన బాస్ గారిని కూడా ఇలాగే ఇరికించే మామ. ఆడి ఎదవ లాజిక్లు వాడి నా కమిషన్ అంతా నొక్కేస్తున్నాడు.
ఆడికి ప్లానింగ్ ఎందుకురా, ఆడి పిఎన్ నొక్కే అంతే.
దాన్ని నొక్కినందుకే నా కమిషన్ నొక్కుతున్నాడు మామ.
థూ, ఎదవ టేస్ట్.
నువ్వెప్పుడు ఇంతే, దేని ఒప్పుకో.
అమ్మ నాయిస్ బకెట్.
అరే మామా, సూపర్ ఫిగర్స్, నన్నే చూస్తున్నారా? అరే ఆంటీ, ఆంటీ కూడా నన్నే చూస్తుంది. Hey, all are seeing me only యార్. ఎరా గౌతమ్, ఏంట్రా జలసీయా? పలకో ఎరా. రేయ్ రే అమ్మో గౌతమ్ ఆపండి, నాకేం తెలీదు. అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అమ్మో తప్పుకోండి సార్, తప్పుకోండి సార్, మీకు పూజ ఉంటుంది. అయ్యో బాబాయ్ సార్, మీకు దండం పెడతా, తప్పుకోండి.
రోడ్డు మీద సర్కస్ చేస్తావా?
సర్కస పాడా, అలా పాపం చూసి ఇలా తిరిగేటప్పటికి అలా నడుపుతున్న మా ఫ్రెండ్ ఎలాగో మాయమైపోయాడు సార్. అమ్మా
ఏంట్రో, నేను నీకు ఎరుపప్పులా కనపడుతున్నాను రా? ఈ ఫ్రెండ్ డ్రైవ్ చేస్తాడంట, ఈ సైడ్ కొట్టే లోపల ఆడి మాయమైపోయాడంట.
నిజం సార్. అయ్యో బాబాయ్ సార్, జరిగిందే కరెక్ట్గా చెప్పలేను, కథ ఎలా చెప్తాను సార్?
ఏంట్రా వాయిస్ రైజ్ అవుతుంది?
లేదు సార్.
లైసెన్స్ తీ, లైసెన్స్.
సార్ లైసెన్స్ నడిపేవాడి దగ్గర ఉంటుంది, వెనక్కి కూర్చునేవాడి దగ్గర ఎలా ఉంటుంది సార్? కరెక్టే కదా సార్?
అర్థమైపోతుంది. లైసెన్స్ లాజిక్ మాట్లాడతారా?
హాయ్ స్వేచ్ఛ.
మీరా?
అవును స్వేచ్ఛ, నేనే. చూసావా, నీ వల్ల నా బతుకు బస్సు పాలు అయిపోయింది. నిన్ను రోల్ మోడల్గా తీసుకోలేదని మా నాన్న నా నుంచి బైక్ లాగేసుకున్నాడు. నువ్వేమో హ్యాపీగా నీ బైక్లో తిరుగుతూ నన్నేమో బస్సులో తిరిగేటట్టు చేసావు. చాలు.
కేర్ఫుల్.
చూడు స్వేచ్ఛ, నీ వల్ల నా బతుకు ఫుట్పాత్ బతుకు అయిపోయింది.
ఏ బస్ గంత ఖాళీగా ఉందిగా, లోపల పోయి కూర్చోచ్చుగా.
ఏడ కూర్చున్న ఎర్రబోసి ఎర్రబోసే కానీ ఎయిర్ బస్ అవుతుందా? అబ్బా, నీ వల్ల లైఫ్ is బ్యూటిఫుల్గా నా లైఫ్ పైలా తయారైంది.
అయ్యో ఏమండి, ఒక్క నిమిషం.
బాయ్ స్వేచ్ఛ, బాయ్.
పాపం, తను నా వల్ల చాలా సఫర్ అవుతున్నట్టున్నాడే.
గంత సీన్ లేదు, వాడేదో బిస్కెట్ వేస్తుండు, నువ్వే అనవసరంగా ఫీల్ అవుతున్నావు.